Annamalai అధ్యక్షుడిగా వైదొలగడం అనేది దీని మీద ఏమైనా ఇంపాక్ట్ చూపించే అవకాశం కొంత ఏమైనా ఉందా? అన్నామలైకి వేరే ఆల్టర్నేటివ్ ఏదైనా ఇవ్వడం ద్వారా annamalai చేసినటువంటి సేవల్ని మరింతగా ముందుకు తీసుకెళ్లే విధంగా సమష్టిగా, ఎందుకంటే దీని మీద అన్నామలైని తప్పించాలని ఏఐడిఎంకే ఏదో నిబంధనలు పెట్టింది, ఇటువంటి వార్తలన్నీ కూడా వచ్చినాయి. వీటిలో నిజమెంత? annamalai సేవల్ని ఏ రకంగా వినియోగించుకోబోతున్నారు మీ దృష్టిలో? అంటే మీకు మీకున్నటువంటి నాలెడ్జ్లో ఏమైనా దానికి సంబంధించి ఐడియా ఉందా?
అంటే శివప్రసాద్ గారు, ఇప్పుడు అన్నా డిఎంకే తో ఏదైతే వాళ్ళు ఏదో డిమాండ్ పెట్టారని లేకుంటే వాళ్ళు ఏదో కండిషన్ పెట్టి అట్లా ఏమి ఉండదండి.
ఆ డిమాండ్ ఏమని డిమాండ్స్ ఏమి డిమాండ్స్ ఏమి పెట్టలేదని కూడా చెప్పారు.
ఎందుకంటే రెండు పార్టీలు రెండు పార్టీల యొక్క లక్ష్యము అన్ annamalai గారిని తొలగించుడు లేకుంటే నాగేంద్రన్ గారిని, ఇది లక్ష్యం ఉండదు సార్. రెండు పార్టీలు కలిసి కూర్చొని డిస్కస్ చేస్తే మనం ఎట్లా గెలవాలి, ఎట్లా గెలిస్తే డిఎంకేని ఎట్లా ఓడగొట్టాలి, మనకు ఎన్ని సీట్లు రావాలి, ఎక్కడెక్కడ ఎన్ని సీట్లు, ఈ ఈ డిస్కషన్ ఉంటుంది తప్పితే మీ సీ మీ సీట్లు ఎవరు కూర్చుంటారు, ఈ సీట్లు ఎవరు కూర్చుంటారు అనేది అసలు ఇప్పుడు ఆ డిస్కషన్ జరగదు. అయితే హ్యావింగ్ సెడ్ that, మీరు అన్న పాయింట్లో annamalai గారు గత మూడున్నర నాలుగు సంవత్సరాల నుంచి అద్భుతంగా అధ్యక్షత వహించారు. వారి ఆధ్వర్యంలోనే మనము పార్లమెంట్ ఎన్నికలకు వెళ్ళడం జరిగింది. వారి ఆధ్వర్యంలోనే భారతీయ జనతా పార్టీకి తమిళనాడులో దాదాపు పన్నెండున్నర శాతం ఓటు వచ్చింది. అదేం సామాన్యమైన విషయం కాదు.
అవును.
తమిళనాడు లాంటి చోట పన్నెండున్నర శాతం అండ్ that independent గా భారతీయ జనతా పార్టీ వెళ్ళి పార్లమెంట్ ఎన్నికలలో పన్నెండున్నర శాతం తెచ్చుకోవడం అంటే అది సామాన్యమైన విషయం కాదు. సరే, ఒకటి రెండు చోట్ల గెలవాల్సి ఉంటే గెలవలేదు, కానీ annamalai గారి సేవలను భారతీయ జనతా పార్టీ కాదు, ప్రతి కార్యకర్త, ఒక లీడర్షిప్ కాదు, భారతదేశంలో ఉన్న ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఒక ఒకవైపు ఇప్పుడు మన తెలంగాణలో బండి సంజయ్ గారు కావచ్చు, కిషన్ రెడ్డి గారు కావచ్చు, ఆ తర్వాత ఈటల రాజేందర్ కావచ్చు, ఇట్లా ప్రతి నాయకునికి సంబంధించి ప్రతి కార్యకర్త దాన్ని రికగ్నైజ్ చేస్తారు, అది ఫీల్ అవుతారు. అంటే ఈ ఈ కార్యకర్తలకు చాలా సింపుల్ గా ఉంటది కదా సార్, మంచి నాయకుడు జెన్యున్ గా పనిచేస్తున్నాడు అంటే ఆటోమేటిక్ గా కనెక్ట్ అయిపోతారు. అట్లాగే annamalai గారికి కూడా దేశ స్థాయిలో ఆయనకు ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంటుంది. ఆయన చేసిన కార్యక్రమాలు కావచ్చు, ఆయన చేసిన పాదయాత్ర కావచ్చు, ఆయన ఏ విధంగా భారతీయ జనతా పార్టీకి తమిళనాడులో ఒక బ్రాండ్ క్రియేట్ చేయగలిగారో దాన్ని ఖచ్చితంగా ఆ ఇక్కడ పార్టీ గుర్తించడం అంటే ఇది కాంగ్రెస్ పార్టీ లాగా అధిష్టానంలో ఏదో నలుగురు ఐదుగురు కూర్చుని కుటుంబ సభ్యులు గుర్తించాల్సిన అక్కర్. ఇక్కడ పాయింట్ ఏంటంటే ప్రతి కార్యకర్త గుర్తించాలంటే ఆటోమేటిక్ గా పార్టీ గుర్తిస్తుంది అంతే. ఎందుకంటే ఇక్కడ ఇప్పుడు ఎక్కడనో తమిళనాడులోనో లేకుండా తెలంగాణలోనో చేసిన కార్యక్రమాలు ఢిల్లీకి పంపించాలి, ఢిల్లీలో ఎవరో మనకు అక్కడ ఫోన్ చేసి చెప్పాలి, లేకుంటే అక్కడ ఎవరో వాళ్ళ ఆఫీస్లో ప్యూనో లేకుంటే అక్కడ ఉండే అడ్వైజరో లేకుంటే జైరాం రమేష్ లాంటి ఏంది బ్రోకర్లో వాళ్ళు వీళ్ళు ఈ విషయాలను తీసుకొని వెళ్ళి మేడం గారికి, రాహుల్ గాంధీ గారికో లేకుండా సోనియా గాంధీ గారికో చూపించాలి, ఇట్లాంటిది అవసరం లేదండి.
అవును.
భారతీయ జనతా పార్టీలో స్వచ్ఛంగా జెన్యున్ గా ఎవరైతే నాయకులు పనిచేస్తారో వాళ్లకు కార్యకర్తలు అట్లాగే నాయకత్వం అందరు కూడా సైమల్టేనియస్ లో గుర్తించబడతారు. ఎందుకంటే వాళ్ళు కష్టపడుతున్నారు కాబట్టి. లక్ష్యం ఒకటే కదా సార్, లక్ష్యం భారతీయ జనతా పార్టీని దేశం కోసం, దేశ అభివృద్ధి కోసం, యువత మహిళల అభివృద్ధి కోసం గెలిపియాలి, అదొకటే లక్ష్యం. లక్ష్యము పైన కింద ఒకటే ఉన్నప్పుడు ఇంకా సమస్య ఉంది సార్.
అవును.
ఆ అందుగురించే annamalai గారికి ఏ విధమైన ఉచిత స్థానం ఇవ్వ ఇవ్వాలో పార్టీ అట్లాగే కార్యకర్తలు ఆల్రెడీ ఒక ఆలోచనకు వచ్చేసి ఉంటారు.
అవును.
It's a matter of time. Maybe ఇవాళ కాకుండా ఇంకో పదిహేను రోజులకో లేకుంటే ఇంకో మూడు నెలలకో ఇంకో రెండు నెలలకో ఆయనకు ఫలానా పోస్ట్ ఇస్తారని. పోస్ట్ అనేది భారతీయ జనతా పార్టీలో ఓన్లీ అది అలంకారమే సార్.
ఓకే.
మాకెప్పుడు ఏం చెప్తారంటే పదవి బాధ్యత. పదవి అనేది జస్ట్ చెప్పుకోవడానికి మాత్రం, కానీ బాధ్యత అనేది చాలా ఇంపార్టెంట్. బాధ్యత అనేది పని నేర్పుతుంది, బాధ్యత అనేది పనిస్తుంది, బాధ్యత అనేది పని చేయడానికి ఒక కార్యకర్తకు అవకాశాన్ని కల్పిస్తుంది. పదవి అనేది చెప్పుకోవడానికి ఉంటుంది మీడియాలోనో అక్కడో ఇక్కడ. ఇప్పుడు మీరు ఇందాక కింద స్క్రోలింగ్ లో వేయడానికో లేకుంటే నా నా ఫోటో ముందు కింద రాయడానికో తప్పితే పదవి కంటే బాధ్యత అనేది చాలా చాలా కీలకం అనేది భారతీయ జనతా పార్టీలో పనిచేసిన ప్రతి కార్యకర్త ప్రతి నాయకుడు నమ్మే విషయం.
ఓకే.
ఎందుకంటే ఇవాళ annamalai గారు అత్యంత కీలకమైన బాధ్యతలలో పనిచేయబోతారు. భారతదేశంలో భారతీయ జనతా పార్టీ మొత్తం దేశంలో భారతీయ జనతా పార్టీ ఏ విధంగా రేపు రాబోయే రోజులలో ఆ వికసించాలో కమలం అన్ని చోట్ల కూడా దానిలో ఆయన కూడా ఆయన వంతు పాత్ర పోషిస్తారని ఖచ్చితంగా నమ్ముతున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, పది మందికి SHARE చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను SUBSCRIBE చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.